హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మామయ్య గారి అబ్బాయికి అయితే పెళ్ళి అయితే జరిగిందండి. ఈ పెళ్ళికి అయితే మేమంతా వెళ్ళాము. వీడియో మొత్తము పెళ్లి వీడియో అనేది ఉంటుందన్నమాట. ఈ పెళ్లి 5 రోజులు అయితే జరిగింది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నది తాతయ్య, అమ్మమ్మ, పెద్దనాన్న, పెద్దమ్మ అందరి ఫొటోస్ అయితే ఉన్నాయన్నమాట. వాళ్ళంతా లేరు. ఇది తాతయ్య వాళ్ళ ఇల్లు అండి. తాతయ్య వాళ్ళ ఇంట్లో పెళ్ళి అయితే జరుగుతుంది. మామయ్య గారి అబ్బాయి పెళ్ళి. మొత్తం 5 రోజులైతే పెళ్ళి అనేది జరిగిందండి. అంటే అన్ని కార్యక్రమాలు కలిపి మొత్తం 5 రోజులైతే పెట్టుకున్నారు. చాలా బాగా జరిగిందనమాట. మేము చేసే అల్లరి అలాగే చాలా సందడి చాలా బాగా అనిపించిందండి. మొత్తం ఫ్యామిలీ అంతా ఒకే దగ్గర కలుసుకున్నాము. మొదటి రోజు పెళ్లిరాట అయితే అయ్యింది. పెళ్లిరాట గురించి అమ్మ నేను వచ్చాము. తర్వాత పిల్లలంతా కలిసి వచ్చారనమాట. ఉదయానికి పెళ్లిరాట అయ్యింది. ఆ తర్వాత రాత్రికైతే మెహందీ రసం అయితే పెట్టుకున్నారు. అంతమంది మెహందీలు పెట్టుకున్నారండి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అంతమంది పెట్టుకున్నారు. కొంతమంది పెట్టుకోలేదని చెప్పి నెక్స్ట్ డే కూడా పెట్టుకున్నారనమాట. చాలా వరకు చుట్టాలు అయితే అందరూ కలిసి వచ్చారు. లాస్ట్ పెళ్ళని చెప్పేసి అంతమంది వచ్చారనమాట. అన్నయ్యలు, వదినలు, అలాగే అక్కలు, బావలు, పిల్లలు, మనవలు, మనవరాలు చాలా వరకు అండి. మా తాతయ్య వాళ్ళ ఫ్యామిలీ చాలా పెద్దదనమాట. అంతమంది ఇలాగా కూర్చుంటూ చక్కగా ఇలా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ చాలా బాగా జరిగిందనమాట. చివరి రోజు వరకు మాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడ చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ చక్కగా మెహందీ పెట్టుకుంటున్నారు. చూడండి, ఈ బాబు కూడా చక్కగా కూర్చుంటూ ఇలా మెహందీ పెట్టుకుంటున్నాడు అనమాట. తిను మా చెల్లి, మా పిన్ని వాళ్ళ అమ్మాయి. అంతమంది ఇలా మెహందీలు పెట్టుకున్నారు. కొంతమంది నైట్లో పెట్టుకోలేదని మళ్ళీ దినంలో కూడా చాలా వరకు అయితే పెట్టుకున్నారు. తర్వాత సాయంత్రానికి అయితే పాద పూజ అయితే ఉందండి. ఇది మా తాతయ్య వాళ్ళ ఇల్లు అనమాట. ఇక్కడ మా తాతయ్య, అమ్మమ్మ, పెద్దనాన్న అందరి ఫొటోస్ ఇలా పెట్టారు. ఇది పెళ్లి కొడుకు వాళ్ళ ఇల్లు అనమాట. మొత్తము ఇది అంతా కలిసే ఉంటుందండి. మాకు నలుగురు మాయలు ఇల్లు అంతా ఒకే దగ్గర ఉంటుంది. కాకపోతే ఇద్దరు మాయలు అయితే బయట ఉంటారు. ఇంకా ఈ పెళ్లి కొడుకు వాళ్ళ నాన్నగారు అయితే చిన్న మాయ, వాళ్ళు కూడా హైదరాబాద్లో ఉంటారు. ఇది రెండవ రోజు అనమాట. మధ్యాహ్నం 3 గంటల నుంచి పాద పూజ అనేది స్టార్ట్ చేశారు. మొత్తం డెకరేషన్లు అన్నీ ఉదయానికే స్టార్ట్ చేశారనమాట. ఉదయం అంతా రెడీ చేసుకున్నాక మధ్యాహ్నం 3 గంటల నుంచి స్టార్ట్ చేశారు. ఇప్పుడు మొదటగా చేస్తున్నది పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ నాన్న. తిను మా చిన్నమాయ, మా అక్క అనమాట. ఆవిడ మా పెద్దమ్మ కూతురేని, మా చిన్నమాయ వాళ్ళ భార్య, రెండో పెద్దమ్మ కూతురు.
తర్వాత తినైతే మా పెద్దమాయి అనమాట. ఆ తర్వాత ఆవిడ మా నాన్న వాళ్ళ చెల్లి. ఇలా అయితే మొత్తం ఫ్యామిలీ దానిలో దానిలోగా అలాగా మా తాతయ్య అప్పుడు అలా పెళ్ళిళ్ళు చేశారు. అందుకనేసి మేమంతా చాలా వరకు అయితే చాలా పెద్ద ఫ్యామిలీ అండి. మేమంతా రెడీ అయిపోయామన్నమాట. ఇప్పుడు ఇలా అయితే జరుగుతుంది. ఒక్కొక్కరికి ఇలా సన్మానం చేస్తూ పూలమాలతో బట్టలు పెడుతూ ఇలా అయితే పూజ చేశారు. అంటే ఫస్ట్ పెళ్ళికొడుకు వాళ్ళ అమ్మా నాన్నకు జరిగిన తర్వాత పెద్ద నుంచి చిన్న వరకు అలా జరుగుతుందనమాట. తర్వాత మొదట కూర్చునేది మా పెద్ద మాయ కదా, ఇది రెండో మాయ. పిల్లలంతా చక్కగా కూర్చున్నారండి, ఎవరు కూడా అల్లరి చేయకుండా చాలా బాగా జరిగిందనమాట.
ఈ మాయ
అయితే మాకు రెండో మాయ అవుతారు. ఈ మాయ బయటే ఉంటారు. ఈ మాయ అయితే మూడో మాయ. ఆ పక్కన మా అక్క అనమాట, మా పెద్ద పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి. మా పెద్ద పెద్దమ్మ వాళ్ళ అమ్మాయికి అయితే పెద్ద ఆవిడకి మా మాయకి అయితే చేశారు. ఇతను మూడో మాయ కదా, ఇతను బిలైలో ఉంటారు. మేమంతా ఒకే దగ్గరే ఉంటామండి. రెండో మాయ అయితే రౌర్కెలాలో ఉండేవారు. అతనికి రౌర్కెలాలో జాబ్ ఉండేది, ఇతనికి బిలైలో జాబ్ అనమాట. నలుగురు మాయలు అయిన తర్వాత ఇప్పుడు పెద్ద పెద్దమ్మ అలాగే రెండో పెద్దమ్మ
వీళ్ళిద్దరు ఏంటంటే మా పెద్ద పెద్దమ్మ గ్రీన్ శారీ వేసుకున్న ఆవిడ, ఆ తర్వాత మా రెండో పెద్దమ్మ, ఆ తర్వాత ఇంకో ఇద్దరు మాయలు, ఆ మాయల తర్వాత మా అమ్మ, మా అమ్మ తర్వాత ఇంకా ఇద్దరు మాయలు, ఆ తర్వాత మా పిన్ని అనమాట. మా తాతయ్య వాళ్ళది చాలా పెద్ద ఫ్యామిలీ. మేమంతా ఒక్క దగ్గర కలిస్తే చాలా ఎక్కువ మంది అయితే అవుతాం కదా, అందుకని చెప్పి మాకు చాలా బాగా ఇలా సందడి సందడిగా ఉందన్నమాట మొత్తం ఈ 5 రోజులు కూడాను. ఇక్కడ మా అమ్మ నాన్న అలాగ ఒకరి తర్వాత ఒకరు అలా కూర్చుని పెడుతూ, అంటే పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు ఇలా కూర్చొని పెట్టి ఇలా అయితే చక్కగా చేశారండి. ఈ అబ్బాయి అయితే చాలా బాగా చేశారు, చాలా బాగా అనిపించింది అనమాట. ఫస్ట్ నీళ్ళతో కడిగి, ఆ తర్వాత పాలతో కడిగి, ఆ తర్వాత పసుపు కుంకుమ గంధము అన్నీ పెట్టి ఇలా పూలమాలతో సన్మానం చేస్తూ ఆ తర్వాత బట్టలు పెట్టారు. చూడండి, చక్కగా కాళ్ళు కడిగాడు, ఆ తర్వాత పాలతో కడిగాడు కదా. ఇప్పుడు పసుపు కుంకుమ పసుపు రాసి ఇలా చందనము కుంకుమ పెట్టి
ఇలా అంతమందికి దంపతులకి ఇలానే చేశారండి.
మా మాయ అయితే అందరికీ ఫోటోలు తీసుకుంటున్నారనమాట. ఈ మాయ కూడా బిలైలే ఉంటారు, మేమంతా ఒకే దగ్గర ఉంటాము. అక్కడ నిల్చున్నది రెండో మాయ, అది చిన్న మాయ వల్ల చిన్న పాప అనమాట. తను ఇటు సైడ్ ఉండేది ఇది పెద్ద పాప.
చూడండి, పూలతో కూడా మళ్ళీ ఇలా పూజలా చేసి చాలా బాగా జరిగిందండి. చాలా బాగా చేశారనమాట. పెద్దవాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరికీ ఇలా పాదపూజ చేసి ఇలా అయితే సన్మానం చేస్తూ ఇలా బాగా జరిగింది. పెద్దవాళ్ళు మాత్రమే చేశారనమాట, పెద్దవాళ్ళకి మాత్రమే. అలాగని చెప్పేసి అక్క చెల్లెళ్ళకి, బావగారులకి వాళ్ళకి కాదు. అంటే తాతయ్యలు, అమ్మమ్మలు, పెద్దమ్మలు, పెద్దనాన్నలు అలా ఉన్నారు కదా అబ్బాయికి, వాళ్ళకి మొత్తం ఇలాగా చేశారు. నాన్నకి అమ్మకి ఇద్దరికి బట్టలు పెట్టారు. అందరి దంపతులకి అలాగనే పెట్టారండి. మా అమ్మ అయితే చాలా హ్యాపీగా ఉంది.
చిన్నమయ్య వాళ్ళ అబ్బాయి పుట్టేటప్పటికి తాతయ్య అయితే లేరండి, అమ్మమ్మ కూడా లేరు. అందుకని అందరికంటే లాస్ట్గా పుట్టాడు. అలాగే తాతయ్య పేరుగా అయితే పేరు అనేది వచ్చింది, అందుకని తాతయ్య పేరే పెట్టారనమాట బాబుకి. ఈ బాబుకి మా అమ్మ ఇప్పుడు మా నాన్న అని పిలుస్తూ ఉంటుంది. మా నాన్నకు పెళ్ళి, మా నాన్న పెళ్ళికి వెళ్ళాలని మా అమ్మ అయితే ఎంత హ్యాపీగా ఉందో. ఇప్పుడు ఇంకా మా అమ్మ ఫేస్లో చూడండి, ఇంకా హ్యాపీగా ఉందన్నమాట. ఇప్పుడు ఇక్కడ కూర్చునేది మా పిన్ని అనమాట. మా పిన్ని అందరికన్నా చిన్నవాడ, అందుకని మా పిన్ని కూర్చున్నారు. మా చిన్నాయన అయితే డ్యూటీ నుంచి రాలేకపోయారనమాట, అందుకనేసి మా పిన్ని కూర్చుని పెట్టి ఇలా చేస్తున్నారు. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇదంతా అయిన తర్వాత హల్దీ రసం అనేది ఉందన్నమాట. హల్దీ రసం కోసం అంతమంది రెడీ అయిపోయారు.
ఈ పెద్దమ్మ మా అమ్మ వాళ్ళ మాయ ఉన్నారు, అంటే మా అమ్మమ్మ వాళ్ళ తమ్ముడు భార్య అనమాట. తిను
మా అమ్మమ్మ వాళ్ళ తమ్ముడైతే లేరు, అందుకని చెప్పి ఈ పెద్దమ్మకైతే చేశారు. వీళ్ళు కొడుకులు, కోడళ్ళు, కూతురు, అల్లుడు, మనవలు అంతమంది వచ్చారండి.
లాస్ట్ పెళ్ళి అని చెప్పేసి ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తము అందరూ వచ్చారు. అంతమంది చక్కగా కలుసుకున్నామండి ఒకే దగ్గర.
మళ్ళీ ఇప్పుడు లాస్ట్ పెళ్ళి అని చెప్పేసి చక్కగా వచ్చారు ఫ్యామిలీ మొత్తం అంతాను. వీళ్ళిద్దరూ పెళ్లి కొడుకు అత్తలు అవుతారు. వీళ్ళు మా అన్నయ్య వదిన.
అంతమంది ఎల్లో కలర్ డ్రెస్సులు వేసుకొని చాలా బాగా అనిపించిందండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హల్దీ రసం కోసం అయితే మా చెల్లి ఇక్కడ మొత్తం అన్నీ బిందెలకి పూలమాలలు అవన్నీ కడుతుంది. ఈ పెళ్లి దగ్గర ఏంటంటే చాలా ప్లేస్ అయితే ఉందన్నమాట. చాలా ఎక్కువ ప్రహరీ అనేది చాలా ఎక్కువ ఉంది. మా అయ్య వాళ్ళ ఇల్లులు అన్నీ ఒకే దగ్గర ఉండడం వల్ల చాలా ఓపెన్గా ఉంది కాబట్టి పిల్లలంతా చక్కగా ఆడుకున్నారు. చాలా బాగా జరిగింది. మా అమ్మ అయితే ఇంటికి తోరణాలు కడుతూ ఉందన్నమాట పూలమాలలతో.
మా అమ్మ అయితే ఫుల్ హ్యాపీ అండి, వాళ్ళ నాన్నకి పెళ్ళి, మా నాన్నకి పెళ్ళి అని చెప్పేసి.
ఇప్పుడు పాదపూజ అంతా అయిపోయిందండి. కొన్ని ఫొటోస్లు ఎలా తీసుకుంటూ తర్వాత ఇంటి లోపలైతే విఘ్నేశ్వర పూజ, అలాగే అంతమంది పేరెంటకాలు అయితే పెళ్లి కొడుక్కి పసుపు రాస్తారు. ఆ తర్వాత
లోపలైతే హల్దీ రసం పూజ అయితే జరుగుతుందనమాట. ఇక్కడ కూడా మా చెల్లి అంతా రెడీ చేస్తుంది. మా చెల్లి ప్రతి దాంట్లో ఫస్టే అన్నీ రెడీ చేస్తూ అన్నీ నీట్గా పెట్టేస్తుందనమాట. పంతులు గారు కూడా వచ్చారు. లోపలైతే ఇప్పుడు విఘ్నేశ్వర పూజ ఉంది. ఆ తర్వాత హల్దీ రసం అయితే జరుగుతుందనమాట. విఘ్నేశ్వర పూజ అయ్యాక తాంబూలాలు అన్నీ ఇచ్చాక అప్పుడైతే మళ్ళీ బయట అయితే మేమంతా ఎంజాయ్ చేస్తామండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. లోపల విఘ్నేశ్వర పూజ అయ్యాక హల్దీ రాసాక తాంబూలాలు ఇచ్చేటప్పుడు మా చెల్లి హారతి పాట కూడా పాడుతుంది. ఇంట్లో అయితే పూజ అయితే అయిపోయిందండి. పెళ్ళికొడుక్కి అంతమంది పేరెంటకాలు పసుపు రాస్తారు. ఇప్పుడు బయట చూడండి, మా అల్లరైతే ఎంత బాగా మేము ఎంజాయ్ చేసామో, భలే అనిపించిందండి. తాతగారి ఇంట్లో ఇలాగా ఇంకా మాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇది లాస్ట్ పెళ్ళి అని చెప్పేసి పిల్లలు, పెద్దవాళ్ళు అంతమంది చాలా బాగా ఎంజాయ్ చేశారండి. చాలా బాగా జరిగింది. మొత్తం చూడండి, ఇంత ప్లేస్ అయితే ఉంది కాబట్టి మేమంతా ఇలా తిరుగుతూ చాలా చక్కగా ఉందన్నమాట.
అందరం కూడా చాలా చక్కగా పసుపులు రాసుకుంటూ చాలా బాగా జరిగిందండి. ఒకరికొకరు రాసుకుంటూ చాలా బాగా. నేనైతే మా మాయ వాళ్ళ పాపకి రాయాలని ట్రై చేశాను, కానీ అయితే నాకు దొరకలేదనమాట. ఇంకా చిన్న పాప వచ్చి నాకైతే మొత్తం రాసేసారు. మేమంతా కూడా మా మాయలకు కూడా పసుపులు రాసాము. అంటే ఇక్కడ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఎవరు కూడా ఇలా ఏమీ అనుకోకుండా చాలా చక్కగా అయితే సరదాగా బాగా ఎంజాయ్ చేసామండి.
అంతమంది ఇల్లులు ఒకే దగ్గర ఉన్నాయన్నమాట. మొత్తం 6 ఇల్లులు అయితే ఉన్నాయండి. మొత్తం ప్రహరీ అంతా పెద్దగా ఉంది. మేము అంతమంది వచ్చినా సరే మాకు ఏమాత్రం కూడా ఇబ్బంది అనిపించకుండా పిల్లలు కూడా ఆడుకోవడానికి చాలా చక్కగా ఉంది. బయట కూడా చాలా ప్లేస్ అయితే ఉందన్నమాట. మొత్తము బయటే ఈ డెకరేషన్ అంతా చేసి మొత్తం రిసెప్షన్ అంతా బయటే అయ్యింది. మండపం కూడా బయటే పెట్టారండి. చాలా బాగా జరిగింది ఇక్కడ.
ఇదంతా అయిన తర్వాత డ్యాన్స్ ప్రోగ్రాం కూడా ఉందన్నమాట. అంతమంది డ్యాన్సులు కూడా చేశారు. నెక్స్ట్ డే పెళ్ళి అనమాట. తెల్లవారికి మళ్ళీ పెళ్లి కూతురు తీసుకురావడానికి అయితే వెళ్ళాలి.
హల్దీ అనేది అంతమంది రాసుకున్నారండి. పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, మాయలు, అక్కలు అందరూ. చాలా బాగా జరిగిందనమాట. అందరూ ఎల్లో కలర్ డ్రెస్సులు అయితే వేసుకున్నారు. చూడండి, ఒక్కొక్కరి ఫేస్లు ఇలా పసుపులతో అయితే నిండిపోయాయి. చాలా సరదాగా జరిగిందండి. ఈ 5 రోజులు కూడా మాకు ఏమాత్రం కూడా ఇబ్బంది అనిపించలేదు. ఎందుకంటే పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా ఎక్కువ ప్లేస్ అనేది ఉంది. మాకు కూడా ఏమాత్రం కూడా ఇబ్బంది లేదు. అందరి మాయలు ఇల్లులు ఒకే దగ్గర ఉన్నాయి. అది కూడా 6 ఇల్లులు అయితే ఉన్నాయండి. అందుకని చెప్పేసి చాలా బాగా మాకు ఏమాత్రం ప్రాబ్లం రాకుండా చక్కగా జరిగింది. చాలా బాగా ఎంజాయ్ చేసాము ఈ 5 రోజులు కూడాను. ఇప్పుడు డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే ఉందన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ పెళ్లి కొడుక్కి హల్దీ అయిన తర్వాత ఇక్కడ స్నానం చేపిస్తున్నారు. పెళ్లి కొడుక్కి స్నానం కోసము ఒక డ్రమ్ముతో నీళ్ళైతే పెట్టారండి. అక్కడ మొత్తం నీళ్ళన్నీ పిల్లలంతా ఖతం చేస్తారనమాట. ఇలా అంతమంది ఇలా సరదా సరదాగా డ్యాన్సులు వేసుకుంటూ చాలా చక్కగా జరిగిందండి. ఇప్పుడు హల్దీ రసం కూడా అయిపోయింది, ఆటలు కూడా అయిపోయి ఇప్పుడు డ్యాన్స్ ప్రోగ్రామ్ అండి. పిల్లలంతా కలిసి డ్యాన్సులు అయితే వేస్తున్నారనమాట. మనకైతే డ్యాన్స్ అయితే రాదు. చాలా వరకు అంతమంది కలిసి చాలా చక్కగా డ్యాన్సులు అయితే వేశారు.
చాలా సరదా సరదాగా చాలా చక్కగా అయిందండి. నెక్స్ట్ వీడియోలో నేను పెళ్లి వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మొత్తం లెంత్ అయిపోతుంది, అందుకని చెప్పేసి మొత్తము ఇది పెళ్లి రాట, అలాగే మెహందీ, హల్దీ రసము, డ్యాన్స్ ప్రోగ్రాము ఇక్కడ వరకు అయితే ఈ వీడియో అయితే ఉందండి. మీరు వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, పిల్లలంతా చాలా చక్కగా చాలా మంచిగా ఆడుకుంటున్నారనమాట. చాలా బాగా అనిపించింది. 3 గంటలకి పాద పూజ స్టార్ట్ చేస్తే మొత్తం కంప్లీట్ అయ్యేసరికి 6 అయితే అయిపోయిందండి. 6 నుంచి హల్దీ రసం అయింది. మొత్తం ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్ అంతా కంప్లీట్ అయ్యేసరికి 11 అయితే అయిపోయింది. అందుకని చెప్పేసి మొత్తం వెనక పక్క డెకరేషన్ అంతా తీసేస్తున్నారు. రెండో రోజు మళ్ళీ ఎదురుగా కనిపిస్తున్న దగ్గర అయితే మళ్ళీ రిసెప్షన్ కోసం అంతా రెడీ చేయాలని చెప్పి మొత్తం అవన్నీ తీస్తున్నారనమాట. ఇక్కడ పిల్లలంతా చాలా చక్కగా డ్యాన్స్లు వేశారండి. మా చెల్లి సందడి అయితే చాలా ఎక్కువైతే ఉందన్నమాట. మా చెల్లి చాలా బాగా డ్యాన్స్ చేసింది. ఇంకా చాలా మందికి అయితే ఇంకా పిలుస్తూనే ఉందన్నమాట, రండి రండి అందరూ డ్యాన్స్ చేయండి అని. మా చెల్లి చాలా సందడి చేసిందండి. మొత్తం ప్రోగ్రాము ఇక్కడి వరకు ఇలా అయితే జరిగిందండి. చాలా బాగా జరిగింది. అసలు ఎవరికి వదలలేదన్నమాట. అందరూ డ్యాన్సులు చేస్తూ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఇలా అయితే హల్దీ రసం అయితే కంప్లీట్ అయ్యిందండి. పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మగారు కూడా ఇలా అయితే డ్యాన్స్ చేశారు. తిను మా అక్క అవుతారనమాట, మా పెద్దమ్మ కూతురు, పెళ్లి కొడుకు అమ్మ. ఇలా అయితే మొత్తము అందరూ చూసారా ఎంత సరదాగా బాగా నవ్వుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం అంతమంది డ్యాన్సులు చేస్తారనమాట, చాలా సరదాగా. చూడండి, ఫైనల్గా అయితే హల్దీ రసము ఈ విధంగా జరిగిందండి. Thank you for watching.